Hello, welcome. ఈరోజు మనము రీడింగ్ ఏంటంటే, ఆ యూనివర్స్, ఆ నేచర్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది అంటే దేని గురించి అయినా కావచ్చు, మీకు రిలేషన్ కావచ్చు, మీ కెరియర్ కావచ్చు, మీరు మనసులో ఏదనుకుంటున్నారో అనుకోండి. సో దాని నుంచి ఏది వచ్చింది అనేది చూద్దాము. మీ ఎనర్జీస్కి కనెక్ట్ అయితే మీకు తగిన మెసేజ్ వస్తుంది, మీరు అనుకోండే దానికి తగిన సొల్యూషన్ కూడా వస్తుంది. సో మనసులో ఒక మీకు ఇష్టమైన భగవంతుడిని ధ్యానం చేసుకొని ఒక నెంబర్ అనుకోండి. సో మీకు తగినటువంటి సొల్యూషన్ రావాలని కోరుకోండి, ఓకేనా? సో 2 కార్డ్స్ తీస్తాను, 1 and 2, 1 2. Okay, so 1 and 2. So 1 and 2. ఈ క్రిస్టల్స్ పెట్టాను. 1ది చూద్దాము, 1 ఎలా ఉంది అనేది. సో కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి, కింగ్ ఆఫ్ కప్స్. సో మీకు మీ లవ్ అండ్ రిలేషన్ గురించి ఇచ్చింది మెసేజ్. సో మీకు మంచి లవ్ అండ్ అఫెక్షన్ రిలేషన్ దొరుకుతుంది. అలాగే మీరు ఇంకా చాలా మంచి పొజిషన్లో ఉంటారు కాబట్టి మీకు చుట్టూ ఉండేవాళ్ళు అంటే పార్ట్నర్స్ మీ పర్సన్సే కాదు, చుట్టూ ఉండేవాళ్ళు కూడా మిమ్మల్ని బాగా ఇష్టపడతారు, చాలా ఇష్టపడతారు, అఫెక్షన్ చూపిస్తారు. మీరు కూడా అందరితోనూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, మంచిగా చూసుకుంటారు అందరినీ. మీ పర్సన్ కూడా మీకు మంచి పర్సన్ దొరుకుతుంది, అంటే మీకు మంచి పార్ట్నర్ ఉంటుంది. సో వాళ్ళు కూడా లవ్ అండ్ అఫెక్షన్ చాలా బాగుంటుంది మీ మీద వాళ్ళకి, వాళ్ళ ఫీలింగ్స్ కూడా మంచిగా ఉంటాయి మీ మీద. సో మీరంటే చాలా బాగా ఇష్టపడతారు. చాలా మంచి కార్డు వచ్చింది, ఎస్ కార్డు వచ్చిందంటే కింగ్ ఆఫ్ కప్స్ అంటే అంత బాగా రాజుని మనం ఎట్లా ఇష్టపడతాం, మనకి ఇష్టమైన మనల్ని పాలించే వాళ్ళని కానీ, మన ఇంటి యజమానిని కానీ, మనకు నచ్చిన వాళ్ళని ఎలా ఇష్టపడతామో అలాంటి కార్డ్ అండి. మంచి కార్డు వచ్చింది, ఎస్ కార్డు వచ్చింది. సెకండ్ వన్ చూద్దామా? So this king of swords, this is also good card అండి. సో ఇది కూడా చూడండి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. సో ఇది కూడా చాలా మంచి కార్డు. మీకు మంచి రిలేషన్ ఉంది, ఎమోషనల్గా, తర్వాత బ్యాలెన్స్డ్గా ఉంటారు, బాగా చూసుకుంటారు, ఇంట్లో కూడా బాగా చూసుకుంటారు. చాలా మంచి కార్డు వచ్చింది, మంచి ఫీలింగ్స్తో ఉన్నారు మీ పర్సన్, మీకు మిమ్మల్ని బాగా ఇష్టపడతారు. సో మంచి కార్డు వచ్చింది. Thank you. 2 కార్డులు ఎస్ కార్డులు.